ఇప్పుడు గతంలో మన్నే లేదు కాబట్టి మనకు ఎస్సీ మాల ఇచ్చారు.
మీరు నువ్వు అందులోకన్నా వెళ్తావు. అప్పుడు అప్పుడు కంబైన్డ్గా ఉండే, అప్పుడు ఏ ప్రాబ్లం లేకుండే.
కాబట్టి ఎస్సీ మాల ఇచ్చారు.
ఇప్పుడు ఆల్రెడీ డివైడ్ చేసిండు కదా.
మాల మాదిగ రెండు కంబైన్ ఉండే.
ఇప్పుడు నేను నువ్వు ఇక్కడ ఉండు అంటే నువ్వు అక్కడ పోతే నీ తప్పు కదా.
ఎస్సీలో రెండే ఉండే కదా మాల
మాల మాదిగ.
అప్పుడు ఉండే ఆ రెండే ఉండే వాస్తవమే.
మాదిగ, ఎస్సీ మాల అనేది.
నువ్వు ఇంట్లో ఉండు బాబు అంటే నువ్వు అందులో పోతే నీ తప్పు కదా, ఫ్రాడ్ చేసినట్టు కిందకి అవుతుంది కదా. అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది కదా. కాకపోతే మన సంఘం అనేది మనము భవిష్యత్తులో ఏమేమి జరుగుతుందో మనం ఎవరో ఊహించలేం. ఇప్పటికైతే మన ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఓకే, మన పిల్లల గురించి ఆలోచించాలి అంతే, అంతకుమించి ఏం లేదు. మన గ్రూపు మన దానికి ఉంటే కొంతవరకు బాగుంటుంది. ఎప్పుడు ఎక్కడైనా ప్రాబ్లం అయిందనుకో
అది ఇది ఇది ఇక్కడి వరకే ఆగొద్దు. రేపు రిజర్వేషన్లలో కానీ రేపు మనం లబ్ధి పొందే దాంట్లో కాడ నిష్పత్తి నిష్పత్తికి కూడా కొట్లాడాలి మనం.
అదే మరి అవి కావాలంటే మనం యూనిట్గా ఉండాలి కానీ యూనిట్ ఉండాలి, సంఘాలు కావాలి, ఇవన్నీ కావాలి కదా.
దానికి
సంగారెడ్డి జిల్లా.